హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుచ్చకాయతో రెండు రకాల జ్యూసులు చూపిస్తాను మీకు. ఇప్పుడు ఎక్కువ ఎండలు ఉన్నాయి కదా, పిల్లలకు కూడా స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇట్లా చేసి పెడితే చల్ల చల్లగా బాగా ఇష్టంగా తాగుతారు. పుచ్చకాయనైతే సగం తీసుకున్నాను నేను, ఫ్రిడ్జ్లో పెట్టానండి, చల్ల చల్లగా ఉంటుందని. ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి పుచ్చకాయ ముక్కలు, గింజలు అనేది లేకుండా కట్ చేసుకోవాలా. ఈ విధంగా కట్ చేసుకోవాలి సన్నగా. హాఫ్ వచ్చి ఇట్లా సన్నగా కట్ చేశాను పుచ్చకాయ ముక్కలు అనేటివి. ఇది పక్కన పెట్టేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు కట్ చేసేటివి కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నాం, ఎందుకంటే ఈ మిక్సీ చేస్తాను కాబట్టి పెద్ద సైజులో కట్ చేస్తాను. పుచ్చకాయ ముక్కలు అయితే ఇలా కట్ చేసుకోవాలా. ఇవి మిక్సీకి వేసుకున్నాం. పుదీనా వచ్చి కొంచెం వేస్తున్నాను, 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను, మనకు సరిపోయినంత అయినా వేసుకోవచ్చు. వచ్చి హాఫ్ టేబుల్ స్పూను కాయ వచ్చి ఒక నిమ్మకాయ రసం తీసి పెట్టుకున్నానండి, గింజలు లేకుండా. ఇవి కూడా ఇందులో పోసేసుకోవాలా. ఐస్వి ఇవి 2 ఐస్ గడ్డలు 2 వేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ వేసుకున్నాం. ఇదండి, ఇది మనము మిక్సీ వేసుకున్నాం కదా, దీన్ని వడపోసుకోవాలా. గింజ అనేది ఏదైనా ఉన్నా సపరేట్ అయిపోతుంది. ఇదండి, ఈ విధంగా వడగట్టుకోవాలా. పిప్పి అనేది చూడండి సపరేట్ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకున్నాం. ఇవి ఇంతగా సన్నగా కట్ చేసుకున్నాం కదా పుచ్చకాయ ముక్కలు, ఇవి గెరిట్తో ఇట్లా అంటే బాగా మెత్తగా వచ్చేస్తాయి. ఇలా చేసుకోవాలా. గింజలు ఒక గంటకు ముందు నానబెట్టాను. నానబెట్టిన సబ్జా గింజలు ఒక 2 టేబుల్ స్పూన్లు, టేబుల్ స్పూన్ కాదండి మామూలు స్పూన్, నేను 2 స్పూన్లు వేస్తున్నాను. ఇంకా కూడా ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది టేస్టు. వచ్చి 2 టేబుల్ స్పూన్లు, ఒక కప్పు ముక్కలు కూడా ఒక 3 ముక్కలు ఎత్తి ఇందులో వేసుకున్నాను. స్పూన్తో ఇప్పుడు బాగా కలుపుకొని, నాకు ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టినాను ఇవి. పుచ్చకాయ కట్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లోనే పెట్టినాను. ఇవి ఎత్తి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే చాలా బాగుంటాయి. కానీ నేను అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు, కూలింగ్ ఎక్కువే ఉంది. జ్యూసులు చేశాను కదండి, ఇవి ఈ ఐస్ గడ్డలు 2 వేసాను. ఈ పుచ్చకాయ ముక్కలు కూడా 2 వేసుకోవాలి. ఇందులో మిక్సీ వేసుకున్నాం కదా, పుదీనా, నిమ్మరసము, చక్కెర అన్నీ కూడా ఇందులో పోసేసుకోవటమే.
ఇది ఇట్లా కూడా ఒక ఈ విధంగా కూడా చేసుకొని మనకి ఎట్లా కావాలన్నా అట్లా నచ్చేట్లాగా జ్యూసు చేశానండి. 2 ఐటెం అయితే చేశాను. మనకి ఏ ఐటెం కావాలన్నా ఆ ఐటెం చేసుకుని తాగటమే. ఇప్పుడు ఇంకో జ్యూస్ చేశాను కదండి, సబ్జా గింజలు వేసి, అవి కూడా ఇందులో పోసిన సబ్జా గింజలు కానీ పాలు కానీ అన్నీ హెల్దీ కాబట్టి పిల్లలకి చాలా మంచిది అయింది. ఇదే విధంగా పిల్లలకి మనము స్కూల్ నుంచి వచ్చే లోపల ఇట్లా చేసి ఇస్తే ఎండలకి చల్ల చల్లగా తాగుతారు, చాలా బాగుంటాయి. సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది కూడా కొంచెం టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. దేని టేస్ట్ దానికేనండి, అంత సూపర్గా ఉంది, అద్భుతంగా ఉంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. లైక్ కొట్టడం లేదండి, మీరు వీడియో చూస్తున్నారా కానీ లైక్ కొట్టడం లేదు, ప్లీజ్ అండి.